ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
భారత రాజ్యాంగంలోని అధికరణ 39A ప్రకారం ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా ప్రజలందరికీ న్యాయ సాయం అందించాలి. రాజ్యాంగ లక్ష్య సాధనలో భాగంగా కేంద్రం తీసుకువచ్చిన న్యాయ సేవల అంటే లీగల్ సర్వీసెస్ చట్టం అమల్లోకి వచ్చి నేటికి 25 ఏళ్లు. ఇవాళ న్యాయ సేవల దినోత్సవం. దీని గురించి మనకు ఇంకా వివరంగా తెలిపేటందుకు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు హైదరాబాద్ నుంచి సీనియర్ న్యాయవాది అయినటువంటి మూసా అహ్మెద్ గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
చెప్పండి సార్.
National లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేది లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ 1987 ప్రకారం కాన్స్టిట్యూట్ అయింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే free legal aid service weaker sections కి, సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో, ఎవరికైతే న్యాయ సేవలు అందుబాటులో లేవో వారికి, ఎస్సీ ఎస్టీలకి, మహిళలకి, పిల్లలకి ఇన్కమ్ బేస్ పైన అందరికీ ఉచిత న్యాయ సేవలు అందించడానికి ఇది 1995 నవంబర్ 9 నుంచి మొదలైంది.
అవును.
ఇది అక్కడ సెంట్రల్ లో కూడా ఉంటుంది, ఢిల్లీలో కంట్రీ వైడ్ గా. ఆ తర్వాత ప్రతి రాష్ట్రంలో కూడా హైకోర్టు చీఫ్ జస్టిస్ దీనికి ప్యాట్రన్ ఇన్ చీఫ్ గా ఉంటారు. అదే విధంగా ప్రతి జిల్లాలో జిల్లా జడ్జి గారు ఈ న్యాయ సేవల దానికి మెయిన్ రోల్ ప్లే చేస్తారు. అదే విధంగా మండలాల్లో మేజిస్ట్రేట్లు. ఇందాక మీరు చెప్పినట్లు ఆర్టికల్ 39 ప్రకారము ఈ లెజిస్లేషన్ చేయబడింది. దీనికి చాలా చరిత్ర ఉంది, చాలా కాలం నుంచి ఈ ప్రాసెస్ లో ఉంది. ఆర్టికల్ 14, 22(1) ప్రకారం కూడా ఈక్వల్ జస్టిస్ ఇవ్వాలి, న్యాయం అందరికి అందాలి అనే ఉద్దేశంతో దీన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. దీన్ని అందరూ ఎవరైతే డిజర్వ్డ్ పర్సన్స్ ఉన్నారో సెక్షన్ 12 ప్రకారము, లీగల్ సర్వీసెస్ అథారిటీ ప్రకారము డిజర్వ్డ్ పర్సన్స్ ఎస్సీ ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మహిళలు కానీ వాళ్ళంతా న్యాయ సలహాని, న్యాయ సేవల్ని పొందవచ్చు. ఇది ఉచితంగా పొందవచ్చు, ఎలాంటి ఖర్చు లేకుండా, నయా పైసా పెట్టకుండా. ఈవెన్ ఖైదీలు కూడా ఈ సహాయాన్ని పొందవచ్చు. ఎవరికైతే మీన్స్ అని డబ్బులు లేవో, ఆర్థికంగా బలహీనంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సహాయాన్ని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. దీని ప్రకారం దేశంలో, దేశవ్యాప్తంగా, రాష్ట్రాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాలో, జిల్లా వ్యాప్తంగా లోక్ అదాలత్లు కండక్ట్ చేయడం, ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం, విద్యార్థుల్లో అవేర్నెస్ తీసుకురావడం, ఖర్చులు తగ్గించడం, సమయాన్ని తగ్గించడం, ఇవన్నీ ఉపయోగాలు ఈ లోక్ అదాలత్ల ద్వారా కానీ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా కానీ పొందవచ్చు మనం.
Okay.
Poor, needy people, weaker sections people, ముఖ్యంగా disabled persons, human trafficking, natural calamities victims, వీళ్ళందరూ ఈ లీగల్ సర్వీసెస్ ని పొందవచ్చు. దీని గురించిన అవగాహనని ప్రజలందరికీ కల్పించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది.
చాలా ధన్యవాదాలు మూసా అహ్మెద్ గారు. ఉచిత న్యాయం, సముచిత సాయం అందించాలంటూ న్యాయ సేవల దినోత్సవం ఏర్పాటైందని దీని గురించి చక్కని వివరాల్ని అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మీకు ఇంకోసారి.
Thank you అండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.